ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ సాయిరాం. అందరికీ నమస్కారం అండి. రేపే కార్తీక గురువారం గ్లాసుడు పసుపు నీళ్ళతో రహస్యంగా ఇలా చేసే కనుక లక్ష్మీదేవి 10 లక్షల రూపాయలతో ఇంట్లో అడుగు పెడుతుంది. మీ జాతకం మారిపోతుంది. కోట్ల కుంభవర్షం కురుస్తుంది. మీకున్న కష్టాలన్నీ కూడా తీరిపోతాయి. మీరు మంటిని పట్టినా కూడా బంగారంలాగా మారుతుంది. మీ ఇంట్లో ఉన్న సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. చాలా మంచి ఫలితం వస్తుంది అని శాస్త్రం చెబుతుంది. సిద్ధశాస్త్రంలోని ఈ పరిహారం గురించి చెప్పారు. పసుపును నీటిలో కలిపితే పసుపు రంగు నీళ్లు తయారవుతాయి. పసుపు చాలా మంచి పదార్థం, మంగళకరమైన పదార్థం కూడా. పసుపుతో పరిహారం చేస్తే మీకు తిరిగిలేని ఫలితం వస్తుంది. పసుపుకు భారతీయ సాంప్రదాయానికి లేని సంబంధం ఉంది. శుభ సూచకంగా పసుపును చూస్తారు. మన తెలుగు వాళ్ళు కూడా గుమ్మానికి పసుపు రాస్తారు, కాళ్ళకి పసుపు రాసుకుంటారు, ముఖానికి కూడా పసుపు దట్టిస్తారు. అంతెందుకు, కూర ఏది వండినా సరే చిటికెడు పసుపు ఖచ్చితంగా వేయకుండా కూడా ఉండరు. పసుపు ఒక విధంగా సర్వరోగ నివారణి. ఎందుకంటే చెడు బ్యాక్టీరియాను దరి చేరనివ్వదు. మన పూర్వీకులకు పసుపు చేసే మేలు బాగా తెలుసు. అందుకే వారు ఆరోగ్య చిట్కాలలో పసుపును బాగా వాడేవారు. ఇప్పటికీ మన ఇళ్లల్లో పెద్దవారు ఇంట్లో ఎవరికైనా చిన్న దెబ్బ తగిలింది అంటే కనుక వెంటనే పసుపు తీసుకొచ్చి అక్కడ అద్దిస్తారు. పసుపులో ఉండే ఔషధ గుణాలను మనల్ని ఆరోగ్యంగా ఉంచుతాయి. అంతేకాకుండా పసుపును నాభి పైన అనగా బొడ్డు పైన పూయడం వలన కూడా ప్రత్యేకమైన ప్రయోజనాలున్నాయి. బొడ్డుపై పసుపు ముద్ద పెట్టడం వల్ల కూడా మానసిక ప్రశాంతత లభిస్తుంది, సంపద శ్రేయస్సు కలుగుతుంది, ఆర్థిక సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుంది. బొడ్డు ప్రాంతంలో పసుపును ముద్దగా చేసి పెట్టడం వలన ఇంట్లో గొడవలు రావు, చెడు సంబంధాలు మంచిగా మారుతాయి. పసుపును బొడ్డుపై పూయడం వలన వ్యాధులకు కూడా దూరంగా ఉంటారు. ఇలా బొడ్డుపై పసుపు రాస్తే మీ అన్ని అవయవాలకు కూడా పోషకాలు చేరుతాయి. అంతేకాదు, ఆడపిల్లలు పుష్పవతి అయినప్పుడు ఆ పిల్ల చేత పసుపు ఉండలాగా చుట్టి తినిపించే సాంప్రదాయం కూడా మనకు ఉన్నది. ఇలా మన సాంప్రదాయాలలోనే పసుపు పెనవేసుకొని పోయింది. ఏ శుభకార్యం జరిగినా, పెళ్ళి జరిగినా, పండగ వచ్చినా, పబ్బం వచ్చినా సరే పసుపును తెచ్చి వినియోగిస్తాము. పసుపును అందుకే పరమ పవిత్రంగా పదార్థంగా చూసుకుంటూ ఉంటారు. ఇటువంటి అద్భుతమైన పసుపుతో నీటిని కలిపి కార్తీక గురువారం రోజు ఒక చిన్న పరిహారం చేస్తే మీ జాతకం మారిపోతుంది. లక్ష్మీదేవి అనుగ్రహంతో కోట్ల కుంభవర్షం కురుస్తుందని కూడా పండితులు చెప్తున్నారు. మరి గురువారం రోజు పసుపు నీటితో ఏం చేయాలి అన్న విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం.
అంతకన్నా ముందు దేవుడు ఎప్పుడు మనల్ని గమనిస్తాడు అని తెలిపే ఒక నీతి కథను విందాము. అనగనగా ఆహ్లాదకరమైన వాతావరణంలో ఒక గురుకులం ఉంది. అక్కడ యథావిధిగా కూడా రోజు మాదిరిగా విద్యార్థులకు పాఠం బోధించారు గురువుగారు. అనంతరం ప్రతి పిల్లవాడి చేతిలో ఒక అరటి పండు ఉంచుతూ, జాగ్రత్త, మీరందరూ కూడా మీ చేతిలోనే మహిమగల ఈ అరటి పండ్లను ఎవరు చూడకుండా తినాలి అని నియమం పెట్టారు. విద్యార్థులందరూ కూడా ఎవరికి తోచిన చోటికి వాళ్ళు వెళ్ళారు. ఒక విద్యార్థి తమ గదిలోని తలుపులన్నీ కూడా మూసేసి అరటి పండును తినేశాడు. ఇంకో విద్యార్థి రాత్రి వేళలో చీకటి పడుతుంది కదా, అప్పుడు అందరి మధ్యలో తిన్నా సరే ఎవరికి కూడా కనబడదని ఊహ చేసుకున్నాడు. ఇంకా విద్యార్థి అడవిలోకి ఎవరు ఉండరు కాబట్టి అడవికి వెళ్ళి తినాలని కూడా బయలుదేరాడు. మరొకడు చెట్ల పొదల మధ్యలో దూరి తినేశాడు. ఇంకొకడు ఎత్తైన చెట్టెక్కి అరటిపండును గుటుక్కున మింగేశాడు. ఇలా ఒక్కొక్కరు వారికి తోచిన విధానంగా గురువుగారు చెప్పిన నియమానుసారంగా మొత్తానికి తమ అరటి పండును తినేసి సాయంత్రం గురుబోధ సమయంలో ప్రార్థన మందిరం వద్దకు వచ్చి హాజరయ్యారు. అప్పుడు ఆ గురువుగారు విద్యార్థులతో, బాలల్లారా, నేను మీకు ఇచ్చిన అరటి పండుని ఎవరికి కనబడకుండా తినేశారా అని అన్నాడు. ఓ, ఎంచక్కా తినేశాం గురువుగారు అని చెప్పి అందరూ కూడా ఏకకంఠంతో బిగ్గరగా అరుస్తూ ఉత్సాహంగా చెప్పగా, ఒక శిష్యుడు మాత్రం తనకిచ్చిన అరటి పండును మళ్ళా గురువుగారికే వెనక్కి తిరిగి ఇచ్చేస్తూ, నేను ఈ పండును ఎవరు చూడకుండా తినలేకపోయాను గురువుగారు. మీరు చెప్పిన నియమం ప్రకారం ఎవరు చూడకుండా ఈ పండును తినడానికి చాలా ప్రయత్నం చేశాను కానీ సాధ్యం పడలేదు. స్వామి, ఎక్కడకు వెళ్ళినా సరే అక్కడ దేవుడు ఉన్నట్టుగాను నా వెనకే చూస్తున్నట్టుగాను అనిపిస్తున్నది. మీరే చెప్పారు కదా గురువుగారు, దేవుడు అంతటా ఉన్నాడు, అన్నిటా ఉన్నాడు, నిరంతరం మనల్ని కంటికి రెప్పలా మాదిరి కాచుకొని చూస్తూ ఆపద వేళ రక్షిస్తూ ఉంటానని. అందుకే ఈ పండును తినలేకపోయాను, నన్ను క్షమించగలరు అని ప్రాధేయపడ్డాడు. అప్పుడు గురువుగారు ఆ విద్యార్థితో, నాయన, నువ్వే నా నిజమైన శిష్యుడివి. చిన్న వయసులోనే గురువు చెప్పిన పాఠాలతో పాటు గురు హృదయాన్ని కూడా చక్కగా గ్రహించావు అంటూ ఆశీర్వదించారు. తోటి విద్యార్థులు తమలోని అవివేకాన్ని గుర్తించి చప్పట్లతో ఆ విద్యార్థిని అభినందించారు. ఇక వీడియోలోకి వస్తే, కార్తీక గురువారం అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఈరోజు లక్ష్మీదేవిని పూజిస్తే చాలా మంచిది. ఎవరైతే జాతకంలో దోషాలున్నాయని బాధపడిపోతుంటారో జాతకం మారాలని చెప్పి కోరుకుంటూ ఉంటారు. వారు గురువారం రోజు నీటిలో పసుపును కలిపి ఆ పసుపు నీటితో చిన్న పరిహారం చేస్తే చాలు, ఆ జాతక దోషాలన్నీ కూడా పోయి మీ జాతకం అద్భుతంగా మారిపోతుందని సిద్ధశాస్త్రం చెప్తుంది. జాతకం కోసమే కాదు, ఆర్థిక కష్టాలు, నష్టాలు, ఆటంకాలన్నీ ఉన్నాయని బాధపడేవారు, పిల్లలు మాట వినటం లేదని చెప్పి దిగులు పడేవారు, ఆరోగ్య సమస్యలు ఉన్నవారు, ఇలా ఎవరైనా సరే కూడా ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. కానీ పగటిపూట ఈ పరిహారాన్ని చేయకూడదు. రాత్రి 6 నుండి 10 గంటల మధ్యలో మాత్రమే చేయాలి. అసలు ఏం చేయాలి అంటే ఏమీ లేదు. ముందు ఒక గ్లాసుడు నీళ్లు, స్వచ్ఛంగా ఉండే నీళ్లు తీసుకోండి. తర్వాత ఆ నీటిలో ఒక స్పూన్ పసుపు వేయండి. పసుపు కలిపితే నీళ్లు పసుపు రంగులోకి మారుతాయి. పసుపు రంగు అనేది గురుడికి ఎంతో ఇష్టమైన రంగు. గురుడికి గురువారానికి సంబంధం ఉంది కాబట్టి గురువారం రోజు ఈ పరిహారం చేసుకోవాలని సిద్ధశాస్త్రం చెబుతుంది. ముందు ఇలా పసుపు రంగు నీటిని తీసుకొని మీ చుట్టూ నీరే 7 సార్లు సవ్య దిశలో, 7 సార్లు అపసవ్య దిశలో దిష్టి తీసినట్టుగా తిప్పుకోండి. కుదరకపోతే మీ ఇంట్లో వారిని ఎవరైనా సరే పిలిచి ఆ పసుపు నీటితో దిష్టి తీసినట్టుగా తిప్పమని చెప్పండి. అలా తిప్పిన తర్వాత ఈ పసుపు నీటిని ఒక మట్టి ప్రమిదలో నువ్వుల నూనెతో ఒత్తులను తీసుకొని అరటి చెట్టు దగ్గరికి వెళ్ళండి. మీ అరటి చెట్టు దగ్గర ఉంటే లేదా ఇరుగు పొరుగు వారి ఇంట్లో అరటి చెట్టు ఉంటే అక్కడికి వెళ్ళండి. వెళ్ళే ముందు ఈ పసుపు నీటిని అరటి చెట్టు మొదట్లో పోసేయండి. అలా పోసేసిన దాని మీదనే మట్టి ప్రమిదను పెట్టి 3 ఒత్తులు వేసి నువ్వుల నూనె పోసి దీపం వెలిగించండి. ఇలా దీపం వెలిగించిన తర్వాత మీ కోరికను అరటి చెట్టుకు చెప్పుకోండి. అరటి చెట్టు మీ ఇష్టదైవం అనుకుని నాకున్న జాతక దోషాలని పోవాలి, ఆర్థిక సమస్యలు పోవాలి, నాకు కుటుంబం సంతోషంగా జీవించాలి అని మనస్ఫూర్తిగా మీ కోరికను చెప్పుకోండి. ఆ తర్వాత ఇంటికి వచ్చి ఇక మీ మీ పనులు చేసుకోవచ్చు. కార్తీక గురువారం రోజు పసుపు నీటితో ఇలా చేస్తే ఖచ్చితంగా మీరు కోరిన కోరిక నెరవేరుతుంది. కాబట్టి మీరు కూడా గురువారం పసుపు నీటితో ఇప్పుడు ఈ పరిహారం చేసి శుభ ఫలితాలను పొందండి. ఈ కలియుగంలో అప్పుల సమస్యలు అందరినీ కూడా వేధిస్తూ ఉన్నాయి. దాదాపు అందరికీ అప్పుల సమస్యలు ఉంటూ ఉన్నాయి. ఇలాంటి అప్పుల సమస్యలు ఉన్నవారు గురువారం రోజు ఇప్పుడు చెప్పుకోబోయే ఈ చిన్న పరిహారం చేస్తే చాలు, ఈ కలియుగంలో వచ్చే కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి, అప్పులన్నీ కూడా తీరిపోతాయి, వద్దన్న ధనం వస్తుందని పండితులు చెప్తున్నారు. మరి అప్పుల సమస్యల నుంచి బయటపడడానికి గురువారం రోజు ఉప్పుతో ఏం చేయాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ రోజులో అందరికీ అప్పులున్నాయి. అప్పుల నుండి ఎలా బయటపడాలో తెలియక ప్రతి మనిషి సతమతమవుతూ ఉన్నాడు. అప్పు తీర్చి 2 రోజులు అవ్వకముందే మళ్ళీ కొత్త అప్పులు చేయాల్సిన పరిస్థితులు వస్తాయి. ఇలాంటి దరిద్రం పోవాలంటే, అప్పుల బాధల నుంచి బయటపడాలంటే గురువారం రోజున చిన్న పరిహారం చేయాలి.
ముందుగా ఒక మట్టి పాత్ర తీసుకోండి. గ్లాసుడు కొలతతో ఉండే పరిమాణంలో చిన్న మట్టి పాత్ర తీసుకోండి. ఆ మట్టి పాత్రలో గల్లుప్పు వేయండి. అంటే పాత్ర నిండుగా పోయాలి. కుండలాగా ఆ పాత్రను ఉప్పుతో నింపేయాలి. ఇలా మట్టి పాత్రను ఉప్పుతో నింపిన తర్వాత ఆ ఉప్పు మీద ఒక రూపాయి కాసు పెట్టాలి. ఈ రూపాయి బిళ్ళ మీద ఒక కుంకుమ బొట్టు పెట్టాలి. తర్వాత ఈ ఉప్పు పాత్రను తీసి వంటగదిలో పెట్టుకోవాలి. అంటే వంటగదిలో స్టవ్ పక్కన ఆగ్నేయ మూల ఈ ఉప్పు పాత్రను పెట్టుకోవాలి. ఇలా పెట్టిన పాత్రను ఇక అలా వదిలేయాలి. ప్రతిరోజు తీసి కడప గదులు క్లీన్ చేయడానికి కూడా కడప కుదులు అలా వదిలివేయాలి. మళ్ళీ ఈ ఉప్పు పాత్రను మళ్ళీ ఎప్పటి వరకు అలా ఉంచాలి అనే సందేహం రావచ్చు. ఉప్పు రంగు ఎప్పుడైతే మారుతుందో అప్పటి వరకు ఈ ఉప్పును అలాగే వంటగదిలో వదిలేయండి. ఉప్పును వంటగదిలో పెట్టినప్పుడు ఆ ఉప్పును లక్ష్మీదేవిగా భావించి, అమ్మ మాకున్న అప్పుల బాధలు రుణ బాధలు అన్నీ కూడా తొలగిపోవాలి తల్లి, మేము సంతోషంగా ఉండాలి, మమ్మల్ని కరుణించు, మాతో ఉండు అని అమ్మవారిని ప్రార్థించి ఉప్పును వంటగదిలో పెట్టి వదిలేయండి. కొన్ని రోజులకు ఈ ఉప్పు లేదా ఆకుపచ్చలోకి రంగులోకి మారుతుంది. అప్పుడు అంటే ఇలా రంగు మారిన తర్వాత ఉప్పును తీసి పాత్రలోని ఉప్పును ఎక్కడైనా సరే మట్టిలో కొంత తీసి పాతి పెట్టేయండి. ఉప్పు మీద పెట్టిన రూపాయి కాయను ఎవరైనా సరే యాచకులకు పిల్లలకు కానీ ఇచ్చేయండి. మట్టి పాత్రను కూడా ఎక్కడైనా సరే పడేయండి లేదా చెత్తలో పడేయండి. ఇలా ఒక గురువారం రోజు ఈ పరిహారం చేశారు అంటే చాలు, మీ ఇంట్లో ఉన్న దరిద్రం అంతా కూడా పోతుంది. కానీ అప్పులు తీరాలంటే మాత్రం ప్రతి గురువారం ఈ పరిహారం చేయాలి. ఎప్పటి వరకు చేయాలనే సందేహం రావచ్చు. మీ అప్పులు ఎప్పుడైతే పూర్తిగా తీరిపోతాయో అప్పటి వరకు ఈ పరిహారం చేస్తూనే ఉండండి. ఇలా ఉప్పు మరియు రూపాయి కాయిన్తో ఈ పరిహారం చేస్తే మీకు ఎలాంటి అప్పులున్నా సరే తీరిపోతాయి. అప్పులతో పాటు ఈ కలియుగంలో ఎదురయ్యే కష్టాలు కూడా తీరిపోతాయి. వందలు, వేలు, లక్షలు, కోట్లు ఇలా మీకు ఎంత మొత్తంలో అప్పులున్నా సరే ఈ పరిహారాన్ని నమ్మకంగా చేసుకున్నారంటే తప్పనిసరిగా త్వరలోనే మీ అప్పులన్నీ కూడా తీరిపోతాయి. మీ జీవితం మారుతుంది. కాబట్టి అప్పులతో బాధపడేవారు ఉప్పుతో ఈ చిన్న పరిహారం చేసి ఆ సమస్యల నుంచి బయటపడి సంతోషంగా జీవించండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. కాబట్టి ఈ విధంగా పరిహారం చేసుకొని ఆ అమ్మవారి అనుగ్రహం పొంది అప్పులను తీర్చుకోండి. మీకున్న సమస్యలన్నీ కూడా బయటపడి మీకు మంచి జరిగే అవకాశం అయితే ఎక్కువగా ఉంటుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు.